నేను మాట్లాడిన నాలుగైదు పర్యాయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పా. ఏ రకంగా ఈ కేసులో విచారణ సంస్థ, అదేవిధంగా సునీతక్క, అదేవిధంగా దస్తగిరి వీళ్ళందరూ లాలూచి పడి చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేశారనే విషయాన్ని గతంలో కూడా చెప్పా. మరొక్కసారి మీ అందరికీ అనేక విషయాలు చెప్పడం కోసం ముఖ్యంగా అప్రూవర్ చేసిన విధానాన్ని ఒక్కసారి మీరంతా గమనించమని కోరుతా ఉన్నాను. జూలై రెండు వేల ఇరవై ఒకటిలో watchman Ranganna as a eye witness నలుగురు పేర్లు చెప్తాడు. వాచ్మెన్ రంగన్న I witness గా నలుగురు పేర్లు చెప్తాడు. వివేకానంద రెడ్డి గారు అయితే చంపారో వాళ్ళ పేర్లు స్పష్ట చెప్పిన తర్వాత సహజంగా ఏ విచారణ సంస్థ అయినా ఏ పోలీస్ అయినా ఏం చేస్తారు, వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి కోర్టులో పర్మిషన్ తీసుకుని ఒక రెండు వారాలు కస్టడీకి కావాలా, పది రోజులు కావాలా అని కోర్టులో మరి కస్టడీ పర్మిషన్ తీసుకుని వాళ్ళని కస్టడీలో విచారణ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫర్దర్ డీటెయిల్స్, ఫర్దర్ ఆ కేసుకు సంబంధించిన సమాచారం వాళ్ళ దగ్గర నుంచి రాబడుతుంది. ఇది రెగ్యులర్ గా జరిగే పద్ధతి. కానీ ఇక్కడ దానికి భిన్నంగా జూలై రెండు వేల జూలై ఇరవై ఐదులో రంగన్న స్టేట్ నెల రోజుల పాటు ఏ ఒక్కరిని అరెస్ట్ చేయరు. ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున అంటే నెల రోజుల తర్వాత దస్తగిరి దగ్గర పోలీస్ సిబిఐ వాళ్ళు స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తాను స్పష్టంగా చెప్తాడు, తానే ఈ హత్య చేశానని, తానే నరికానని స్పష్టంగా సిబిఐ ముందు వాంగ్మూలం ఇస్తాడు. అయినా సిబిఐ అరెస్ట్ చేయదు. ఇంటికి పో బాబు అని ఇంటికి పంపిస్తారు. మళ్ళా రెండు రోజుల తర్వాత పిలుస్తారు. అంటే అక్టోబర్ వరకు అతను అరెస్టే చేయరు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి వరకు అరెస్టే చేయరు. అక్టోబర్ లో అతను కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ వేస్తారు. Kadapa court anticipatory bail C B I no objection ఇచ్చేస్తారు. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి కోర్టులో కౌంటర్ వేస్తారు. మరోపక్క అందరి బెయిల్ లో అడ్డుకునే మా సునీతక్క బెయిల్ ని ఏమాత్రం అడ్డుకోదు. అతన్ని అప్రూవర్ చేసిన విధానం పైన, ఈ తతంగం పైన ఏమాత్రం అభ్యంతరం, అతనికి యాంటిసిపేటరీ బెయిల్ రావడమే కాదు, అతని తర్వాత అప్రూవర్ గా కూడా కావాలని సిబిఐ వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి విచారణ సంస్థ అడిగింది కాబట్టి సహజంగానే కోర్టు ఒప్పుకుంటుంది కాబట్టి అతన్ని అప్రూవర్ గా కూడా వేముల ఏకగ్రీవం కావాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా నాన్న నువ్వు ఉండు వేములకు జెడ్పీటీసీగా అంటే పులివెందులకు వేములకు అప్పుడు జెడ్పీటీసీగా ఉన్నాడు అంతే. ఇంక ఎప్పుడు వేములకు సో ఎప్పుడు పదవుల్లో ఆయన ఎప్పుడు లేడు. అండ్ ఆయన ఎప్పుడు పెద్దగా కోరింది కూడా లేదు పదవులు కావాలని. అంటే వీళ్ళు చెప్పేది ఎప్పటి నుంచో ఫ్యామిలీ డెకేడ్స్ నుంచి రెండు ఫ్యామిలీకి ఫ్యామిలీలకు స్ప్లిట్ ఉందని చెప్తారు. అంటే మా నాన్న వివేకానంద రెడ్డి గారి గెలుపు కోసము అండ్ రెండు సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, ఎన్నోసార్లు వివేకానంద రెడ్డి గారి గెలుపు కోసం మా నాన్న కృషి చేసినాడు, కష్టపడినాడు. నాన్న కూడా పులివెందుల్లో ఒక రెండు మూడు మండలాలు చూసుకుంటా అన్నాడు, ఎప్పుడు లేడు. అండ్ ఆయన ఎప్పుడు పెద్దగా కోరింది కూడా లేదు పదవులు కావాలని. అంటే వీళ్ళు చెప్పేది ఎప్పటి నుంచో ఫ్యామిలీ డెకేడ్స్ నుంచి రెండు ఫ్యామిలీకి ఫ్యామిలీలకు స్ప్లిట్ ఉందని చెప్తారు. అంటే మా నాన్న వివేకానంద రెడ్డి గారి గెలుపు కోసము అండ్ రెండు సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, ఎన్నోసార్లు వివేకానంద రెడ్డి గారి గెలుపు కోసం మా నాన్న కృషి చేసినాడు, కష్టపడినాడు. మా నాన్న కూడా పులివెందుల్లో ఒక రెండు మూడు మండలాలు చూసుకుంటా అన్నాడు.
సో ఈ ఈ సడన్ గా ఈ రోజు వచ్చి మా రెండు ఎన్నో డెకేడ్స్ గా మాకు వాళ్ళకు మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పడం అనేది హాస్యాస్పదంగా అనిపిస్తుంది. అంత విభేదాలు ఉంటే ఏంటికి నాకు ఏంటికి కానీ నాకు ఫస్ట్ ఫోన్ చేసింది ఎందుకు చేసినారు మీరు? మీరే కదా చేసింది నాకు ఫస్ట్ ఫోన్, ఏంటికి చేసినట్టు? అంత విభేదాలు ఉన్న వ్యక్తికి చేయకూడదు కదా. సో ఏదన్నా మాట్లాడితే అర్థం ఉండాలి, అంటే అర్థం లేకుండా మాట్లాడకూడదు. అండ్ మరీ ముఖ్యంగా చెప్తున్నా, మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నా, వివేకం సారు చనిపోయే రోజు కూడా నా కోసం పనిచేసినాడు, మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఈ రోజు ఎంపీ టికెట్ ను ఒక మోటివ్ గా చూపించడము అంతకంటే నీచం ఉండదు. చనిపోయే రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు చివరి రోజు ప్రచారం మీరు ఒకసారి చూడండి. డెకేడ్స్ నుంచి విభేదాలు ఉన్నాయని మా అక్కలు మా అక్కలు చెప్తా ఉన్నారు, కానీ వివేకం సార్ పాపం ఎప్పుడు అట్లా లేడు. రెండు వేల పద్నాలుగు చివరి ప్రచారం చివరి రోజు వేంపల్ల వేంపల్ల టౌన్ లో తిరిగినాం. మీ దగ్గర పాత వీడియోలు ఉంటే తీసి చూడండి. వేంపల్ల టౌన్ లో మూడు గంటలు ర్యాలీ చేసి వేంపల్లి అడ్ రోడ్ లో ఆయన ప్రసంగించినాడు. ఆ మూడు గంటల ర్యాలీలో కావచ్చు, అడ్ రోడ్ లో కావచ్చు, ఆయన ఒక పది సార్లు చెప్పినాడు, నా ఇద్దరు కొడుకులను జగన్ను అవినాష్ ను గెలిపిండి, రామలక్ష్మణ్ గెలిపిండి అని పది సార్లు చెప్పినాడు ఆ మీటింగ్ లో. ఇష్టం లేకుండా చెప్తారా అట్లా? సాధ్యమా మనిషికి చెప్పడం? అట్లా? మనస్ఫూర్తిగా పాపం ఆయన అంత బాగా మనకు చెప్తే చివరి రోజు కూడా ఇందాక సునీతక్క మాట్లాడిన చనిపోయిన తర్వాత పది రోజుల్లో మాట్లాడిన వీడియో ఇందాక మీకు వినిపించా. ఏమని చెప్పింది? మన వాళ్ళ నాన్న ఏం చేస్తానని చెప్పింది. చివరి రోజుల్లో అవినాష్ గెలుపు కోసము, జగనన్న గెలుపు కోసము తిరుగుతా ఉన్నాడని చెప్పింది స్పష్టంగా. నేను సునీతక్కను సిబిఐని క్వశ్చన్ చేస్తా ఉన్నాను. మడూరు గ్రామంలో మూడు వందల ఇల్లు ఆ రోజు డోర్ టు డోర్ తిరిగినాడు. చాపాడు మండలం మడూరు గ్రామంలో మూడు వందల ఇల్లు డోర్ టు డోర్ పెదనాన్న తిరిగినాడు ఆ రోజు వివేకం పెదనాన్న. ఇంటింటికాడ కరపత్రం ఇచ్చినాడు. కింద రఘురామ్ రెడ్డి ఎమ్మెల్యే ఫోటో, కింద ఎంపీ అభ్యర్థి ఫోటో అవినాష్ రెడ్డి. ఇంటింటికాడ కరపత్రం ఇచ్చినాడు. మూడు వందల ఇల్లు తిరిగినాడు. ఎంపీగా నన్ను గెలిపిమని, ఎమ్మెల్యేగా రఘురామ్ రెడ్డి గారిని గెలిపిమని. నా కోసం తిరిగి గెలి గెలిపిమని అడిగే వ్యక్తితో ఏ రకంగా వీళ్ళు ఎంపీ టికెట్ ను మోటివ్ గా చూపిస్తున్నారో అర్థం కావడం అంటే లాజిక్ లేదు, సెన్స్ లేదు, అండ్ తిరగడమే కాదు. సో నేను సిబిఐని అడుగుతా ఉన్నాను, ఆ మూడు వందల గడపల్లో కనీసం ఒక్కరినన్నా పోయి అడిగినారా మడూరు గ్రామంలో మీరు? వివేకానంద రెడ్డి చివరి రోజు ప్రచారం చేసిన గ్రామానికి సిబిఐ గాని సునీతక్క గాని పోయి అడిగినారా ఒక్కరినన్నా? అడగల. ఎందుకు అడగల? వీళ్ళకి కావాల్సిన ఆన్సర్లు వాళ్ళు చెప్పరు కాబట్టి. సింపుల్. రెండోది, ఎమ్మెల్సీ ఎన్నికల గురించి విమర్శ చేస్తారు. ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు అబ్బా ఎమ్మెల్సీ. ఎమ్మెల్సీలో ఏదో బ్యాక్ స్టాప్ చేసినామని నిందేసినారు. Success has many fathers, failure is orphan అన్నట్టు ఫెయిల్యూర్ అయినప్పుడు ఈ రకంగా నిందలు పడతాయి అనుకోండి. ఎంత సిన్సియర్ గా పనిచేసినా పడతాయి అనుకోండి. అయితే ఆ రకంగా నిందేసిన తర్వాత ఎనిమిది వందల ముప్పై ఎందుకు గాను సిబిఐ కేవలం సునీతకు అలిగేషన్ చేయడమే గాని కనీసం ఒక్క ఓటర్నన్నా పిలిచి సిబిఐ అవినాష్ మాకు అట్లా చేయమన్నాడు, బ్యాక్ స్టాప్ చేయమన్నాడు అని చెప్పి చెప్పించినారు. ఫోన్ గెలిచిన బీటెక్ రవి లాస్ట్ కి చెప్పలేదు కదండి. బీటెక్ రవి చెప్పాలి కదా, నా గెలుపుకు కారణం అవినాష్ అని చెప్పాలి కదా, ఆ పక్క బ్యాక్ స్టాప్ చేసింటే నేను గెలిచినా అని చెప్పాలి కదా. టిల్ డేట్ ఆయనే చెప్పలేదు కదండి కనీసం. మీ నాన్న మీద అనైతికంగా అక్రమంగా గెలిచిన బీటెక్ రవి ఈ రోజు మీకు మంచోడు, ఒక కిరాయి మైక్. ఈ రోజు మీ నాన్న కోసం ఎన్నో ఎలక్షన్లు కష్టపడి పనిచేసిన మేము ఈ రోజు మాతో విభేదాలు ఉన్నాయి, family disputes for the past decades అని చెప్పి మా మీద అంటారు. లాజిక్ ఉందా, సెన్స్ ఉందా మీరు మాట్లాడే దాంట్లో అని చెప్పి నేను క్వశ్చన్ చేస్తాను. సిబిఐ కూడా ఎందుకైనా మడూరులో మూడు వందల ఇల్లు పెదనాన్న తిరిగితే మూడు వందల గడపల్లో ఒక్కరిని కూడా పిలిచి ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలేదు? ఎందుకు కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై నాలుగు ఓటర్లు ఉంటే ఎందుకు గాని ఒక్కరిని కూడా ఇన్వెస్టిగేట్ చేయలే? ఆ రోజు ఉదయం జమ్మలమడుగులో జీకే కొండారెడ్డి పార్టీ జాయినింగ్ నేను ఇంటికి పోవాలా? ఎందుకు కానీ కొండారెడ్డిని కానీ ఆ రోజు జాయిన్ అయిన వాళ్ళని కానీ ఒక్కరిని కూడా పిలిచి ఆ రోజు ఎంపీ రావాల్సి ఉందా లేదా అనేది ఒక్కరిని కూడా ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయలే? This is లోపభూయిష్టమైన ఇన్వెస్టిగేషన్, ఫాల్స్ ఇన్వెస్టిగేషన్. ఇంత లోపాలతో కూడిన ఇన్వెస్టిగేషన్, నేను ఎన్నో లోపాలు మీ ముందు ఇప్పుడు ఎత్తి చూపి, ఇంత లోపాలతో కూడిన ఇన్వెస్టిగేషన్ ను బేస్ చేసుకొని మనుషులను టార్గెట్ చేసి సంవత్సరాలు సంవత్సరాలు మనుషుల్ని లోపలేసే ఇది జరుగుతుందంటే ఒక్కసారి ఆలోచించండి. న్యాచురల్ జస్టిస్ అనేది నిజంగా సామాన్యుడు సునీతక్క మాదిరి ఒక మాదిరి స్టేట్మెంట్ ఇచ్చి మళ్ళా పోయి నెల తర్వాత పోయి నా అది కాదు నేను మర్చిపోయినా తూచి అంటే ఒప్పుకుంటారు ఇంకొకరైతే. సామాన్యుడికి సాధ్యమా అది? మా సునీతక్క లాంటి వాళ్ళకు సాధ్యం అది. దస్తగిరి లాంటి అప్రూవర్లు చేయడం సామాన్యులకు సాధ్యమా? మా సునీతక్కకు సిబిఐకి అయితే సాధ్యం. కాబట్టి ఏది ఏమైనా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు కుట్రల్లో కుతంత్రాల్లో భాగంగా వీళ్ళు ఏమి చేసినా సరే న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆ వ్యవస్థ మీద ఉన్న విశ్వాసంతో చెప్తా ఉన్నా తప్పకుండా వంద శాతం ఎటువంటి ఈ కేసులో పసే లేదు. ఇందాక నేను చెప్పిన హియర్సే ఎవిడెన్స్ కావచ్చు, నేను చెప్పిన గూగుల్ టేక్అవుట్ కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ టైమ్ స్టాంప్స్ కావచ్చు, మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన ఎటువంటి పసలేని విమర్శలు, అంత assumptive, presumptive, creative, no facts. ఆ నలుగురు వ్యక్తులు A one to A four ఎవరికి దగ్గర మనుషులు అంటే ఒకసారి మీరు ఆలోచించండి, గమనించండి. ఎవరికి దగ్గర వ్యక్తులు? వివేకం పెదనాన్న కుటుంబానికి అత్యంత ఆప్తులు. ఈ జిల్లాలో రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరికి వివేకానంద రెడ్డి పెదనాన్నకు ఎర్రగంగిరెడ్డి ఎంత ఆప్తుడో, ఎంత దగ్గర వాడో ప్రతి ఒక్కరికి తెలుసు. నేను చెప్పాల్సిన పనిలా మీ అందరికీ తెలుసు. అండ్ తర్వాత ఈ సునీల్ యాదవ్ అండ్ ఉమాశంకర్ అండ్ దస్తగిరి, ఈ నలుగురు ఆయన చనిపోక ముందు రెండు సంవత్సరాలు ఆయనతో కలిసి బెంగళూరుకు, చెన్నైకి ప్రయాణం చేసేవాళ్ళని, ఆయనతో పాటు కలిసి భోజనం కూడా చేసేవాళ్ళని టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద అంత చనువు ఆయనతో ఉందని చెప్పి నేను చెప్పేది కాదన్నా, ఇది స్వయంగా వాళ్ళ ఇంట్లో పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగ్మూలం. పండింటి రాజశేఖర్ ఎవరినైతే ఆ రోజు రాత్రి సౌభాగ్యమ్మ గారు నువ్వు ఇంట్లో ఉండొద్దు కాణిపాకం పో అని చెప్పి చెప్తారో అదే పండింటి Rajasekhar who sanction you leave అంటే సౌభాగ్యమ్మ శాంక్షన్ మీ లీవ్ అంటాడు. Did any person insist you to go on leave అంటే I was told two or three times to go to Kanipakam by Soubhagyamma and Narreddy Rajasekhar Reddy అని చెప్తాడు. అండ్ ఇతనే చెప్తాడు, ఇది వాంగ్మూలం అండి, నేను నేను తయారు చేసింది కాదు, సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్ తో పాటు రికార్డ్ చేసిన వాంగ్మూలం. దీంట్లో స్పష్టంగా వాంగ్మూలంలో పాపం కొన్ని ఎంత ఘోరంగా ఉంటాయంటే చెప్తాను. దీంట్లో స్పష్టంగా అప్పుడప్పుడు ఆయనతో కలిసి భోంచేసే వాళ్ళని చెప్పి Sunil Yadav and Umashankar Reddy came to meet Vivekananda sir at his residence every two or three days. On two occasions I also saw Sunil Yadav and Umashankar Reddy and Gangireddy take breakfast with sir.
ఇంట్లో పనిచేసే సర్వెంట్ ఇచ్చిన వాంగ్మూలం పండింటి రాజశేఖర్ ఇంకా చెప్తాడు చాలా అవుతుంది. కొన్ని పర్సనల్స్ లో నేను పోదలుచుకోలేదు, ఎందుకంటే అయిపోవడం కరెక్ట్ కూడా కాదు కాబట్టి. బట్ ఒకటైతే చెప్పాలనుకున్నా, దీంట్లో నుంచి ఇంకా డ్రైవర్ ప్రసాద్ కూడా వాంగ్మూలం ఉంది, మీ అందరికి ఇస్తున్నా కాబట్టి మీరు కూడా చదవండి. చివరి రెండు సంవత్సరాలు వివేకానంద రెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం, పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్మూలాలు చదివితే మీకు అర్థమవుతుంది. నేను చెప్పిన హియర్సే ఎవిడెన్స్ లో గానీ, నేను చెప్పిన ఆ గూగుల్ టేక్అవుట్ లో గానీ, ఇందాక చెప్పిన ఈ వాట్సాప్ యాక్టివిటీలో గానీ ఏమన్నా బేస్ ఉందా ఒకసారి మీరు ఆలోచించండి. కొంచెమన్నా కొంచెమన్నా బేస్ ఉందా ఒకసారి మీరు ఆలోచించండి. మీ విజ్ఞతగా నేను వదిలేస్తాను, వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తాను, నన్ను విమర్శించే వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తాను. ఎంత నీచమంటే ఈ మూడేళ్లుగా ఎంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారంటే, ఈ కేసు వల్ల నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినారంటే, మా కుటుంబం ఎంత సఫర్ అయిందంటే, మా నాన్న వయసు డెబ్బై నాలుగేళ్ళు, లోపల జైల్లో మగ్గుతున్నాడు సమస్యలతో ఆయన. ఏం కర్మ పాపం, ఏం తప్పు చేసినాడని ఈ రోజుకి ఆయన ఒకే ప్రశ్న, నేను నా జీవితం అంతా ఎవరికి తెలిసి ద్రోహం చేయాలి, నాకేంది కర్మ అని బాధపడతాడు. pulivendula లో ప్రతి ఒక్కరికి తెలుసు మా నాన్న ఎవరికి తెలిసి ఎవరికి ద్రోహం చేయాలి. అటువంటి వ్యక్తిని అన్యాయంగా లోపలేసి వివేకం మాట వాస్తవం. ఆయనతో మరొక డెబ్బై నుంచి వంద మంది పార్టీలో జాయిన్ అయ్యే మాట వాస్తవం. ఇది ఏమైనా సీక్రెట్ ఏమన్నా? దాదాపు వంద మంది ఆ రోజు కొండారెడ్డితో పాటు పార్టీలో జాయిన్ చేశారు. ఇది నేను కోర్టులో పెడితే నాకు బెయిల్ వచ్చిన తర్వాత దీన్ని కూడా ఓవర్కమ్ చేస్తూ సిబిఐ వాళ్ళు ఎవరినో టామ్ డిక్ అండ్ హ్యారీని జమ్మలమడుగు నుంచి ఇద్దరిని పిలిపించుకొని ఆ రోజు జమ్మలమడుగులో అవినాష్ రెడ్డి ప్రోగ్రామ్ లేదని చెప్పి రాపించుకుంటారు నాకు బెయిల్ వచ్చిన తర్వాత. ఇవన్నీ కూడా నేను వాళ్ళ లోపాలు ఎత్తి చూపడం, వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవడం. ఇవి అర్థంగా ఇప్పుడు నేను చెప్పిన మూడు నాలుగు ఉదాహరణలు స్పష్టం చేయడం లేదా ఇది లాలూచి విచారణ, ఇది తప్పుడు విచారణ అని చెప్పి మీ అందరికీ స్పష్టం చేయలేదు చేయడం లేదు అని చెప్పి మీ అందరు కూడా నేను అడుగుతా ఉన్నాను. They presented in the High Court that Avinash కు ముందే విషయం తెలుసు. He was waiting for a phone call. Incident జరిగిందని ముందే Avinash he was waiting for a phone call from third person so that he could immediately go and screen the evidence అని నా మీద ఒక అభియోగం మోపారు. అంటే నాకు ముందే అంతా తెలుసంట, నేను ఎవరో ఫోన్ చేస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నానంట. ఆ ఫోన్ కాల్ వస్తే వెంటనే హుటాహుటిన నేను ఎవిడెన్స్ స్క్రీన్ చేయొచ్చు, తుడిచేయచ్చు అని నేను వెయిట్ చేస్తా ఉన్నానని చెప్పి మరొక అభియోగం. ఇది కూడా స్పష్టంగా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా first Shivaprakash Reddy third person ఎలా అవుతాడు ఫస్ట్ నా question. Shivaprakash Reddy is none other than brother in law of Vivekananda Reddy గారు. సౌభాగ్యమ్మ సొంతం తమ్ముడు, సునీతమ్మ సొంతం మామ. హైదరాబాద్ లో మీ అందరూ కలిసే బయలుదేరినారు. మీరు నాకు ఫోన్ చేసి నేను pulivendula నుంచి జమ్మలమడుగు బయలుదేరి కరెక్ట్ గా ఇప్పుడు ఎక్కడైతే కృష్ణాలయం ఉందో అప్పటికి ఇంకా కట్టలేదు కృష్ణాలయం, ఆ అక్కడ నుంచి రింగ్ రోడ్ లోకి ఎంటర్ అయినా ఈ ఫోన్ కాల్ శివప్రకాష్ రెడ్డి గారు చేసి వెంటనే బావ ఇంటికి పో, బావ చనిపోయినాడని చెప్పిన వెంటనే యూటర్న్ తీసుకుని వివేకానంద రెడ్డి గారి ఇంటికి పోయినా పోయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చి నేను ఫోన్లు చేసి ఎక్కడెక్కడ స్క్రీనింగ్ జరిగింది అనేది నాకు అర్థం కాల. ఇందులో నేను చెప్పాలనుకుంది ఏంటంటే థర్డ్ పర్సన్ శివప్రకాష్ రెడ్డి ఎలా అవుతాడు, నేను శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేస్తాడని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తా? అసలు నాకేమన్నా కాలజ్ఞానినా నేనేమన్నా? శివప్రకాష్ రెడ్డి ఆ నిమిషం నాకు ఫోన్ చేశాడు, నాకు ఎలా తెలుసు? This is my question to C B I, question to సునీతక్క, question to Shivaprakash Reddy also. ఎలా తెలుసు వీళ్ళకు? అంటే నేను ఎలా కనుక్కోగలను పలానా వ్యక్తి ఇప్పుడు ఒక గంట తర్వాత ఆయన నాకు ఫోన్ చేశాడని నేను చెప్పగలను? చెప్పలేను కదా. ఎలా చెప్పగలను నేను? I was waiting for a phone call from third person అంట. నేను చెప్పగలను. ఎప్పుడు చెప్పగలను తెలుసా? నేనంతగా నేను ఒక మనిషిని ఆర్గనైజ్ చేసుకొని ఆడికి పోయి ఫోన్ చేయపో అంటే అప్పుడు చెప్పగలను. ఎందుకంటే ఆ క్రైమ్ లో నా భాగస్వామ్యం ఉండింటది. బట్ ఇక్కడ నా భాగస్వామ్యం లేదు. ఎక్కడో హైదరాబాద్ ఇంట్లో డెడ్ బాడీ చూసిన వ్యక్తి హైదరాబాద్ ఆయనకు ఫోన్ చేస్తే ఆయన రెండు ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసినాక మళ్ళీ మూడో మనిషి నాకు ఫోన్ చేసినాడు. నేను ఒక మూడు నాలుగు వెహికల్లో పోతా ఉన్నా, తిప్పుకొని అందరం కలిసి పెదనాన్న ఇంటికి పోయినాం, వివేకం పెదనాన్న ఇంటికి పోయినాం. అంటే దీన్ని నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఎలా నేను వెయిట్ చేస్తున్నాను ఎలా వీళ్ళు చెప్పగలరు? థర్డ్ పర్సన్ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను ఎలా వీళ్ళు చెప్పగలరు? Is it not a blind allegation? నిజంగా మీరు ఆలోచించండి, ఆ ఫోన్ కాల్ ఇంకొక పదహైదు నిమిషాలు ఆలస్యంగా వచ్చింది అనుకోండి, నేను ఆ పాటికి ఇంకా సుమారుగా దూరం పోయింటా కదా, సుమారుగా దూరం పోయింటా కదా, నేను వెనక్కి రావడానికి మరొక పదహైదు ఇరవై నిమిషాలు పట్టిండేది కదా. అప్పుడు ఈ అలిగేషన్స్ నా మీద వచ్చినట్టు కాదు కదా. ఇంత కామన్ సెన్స్ కూడా అప్లై చేయకుండా అలిగేషన్స్ చేయడము, నిందలు వేయడము కరెక్టా?